తర్వాతనే పదే పదే చంద్రబాబు గారు పార్టీ క్యాడర్ మీటింగులు పెట్టి మీరు గొడవలు చేయొద్దు అని చెప్తున్నారు, పవన్ కళ్యాణ్ చెప్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ గొడవలు పెరిగితే jagan రేపు పొద్దున రివర్స్ అవ్వచ్చు అన్నటువంటి ఉద్దేశంతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ పాయింట్ ఏంటంటే jagan ఇవాళకి ఇవాళ నాకు తెలిసి ఇవాళే కాదు రేపటి ఎన్నికల దాకా ఏ నిర్ణయం తీసుకోడు.
హ్మ్.
ఈ లోపు ఇట్లా మద్దతు ఇచ్చే వాళ్ళ మద్దతు తీసుకుంటా ఉంటుంటాడు.
హ్మ్.
ఎందుకు అంటే రేపు ఎలక్షన్స్ అయిన తర్వాత జాతీయ స్థాయిలో ఎవరికి తక్కువ ఉంటే ఒకవేళ కనుక ఏ సంకీర్ణ ప్రభుత్వాల సిచ్యుయేషన్ వస్తే అప్పుడు తను శాసించాలనుకుంటాడు.
అవును. హ్మ్. హ్మ్.
అంతేగాని ఇప్పుడు వెళ్ళిపోయాడు అనుకోండి, ఇప్పుడు jagan మీద ఉన్న కేసులు తిరగదోడచ్చు, తిరగదోడడం పాత కేసులు తిరగదోడకపోవచ్చు, కానీ వాటికి సంబంధించిన దాంట్లో ఇప్పటిదాకా jagan లైట్ తీసుకుంటుంది కేంద్రం, స్ట్రాంగ్గా ఉండొచ్చుగా.
హ్మ్. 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 హ్మ్.
లేదు ఇప్పుడు కొత్త కేసులు పెట్టమని వీళ్ళు అడుగుతున్నారు, పెట్టచ్చుగా.
ఇప్పుడు అవకాశం లేదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వేస్తున్న అడుగులతో బి బీజేపీ కాలట్లేదా? వాళ్ళనుకుంటే ఇప్పుడైనా కేసులు తిరగతోడొచ్చు కదా! ఇప్పుడైనా చేయొచ్చు కదా!
ఏముంది వాళ్ళ మీదకి ఏమి వెళ్ళాడు అతను?
హ్మ్.
వాళ్ళ మీదకి వెళ్తే కదా లెక్క. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇదివరకు jagan మీదకి వెళ్ళాడు, వాళ్ళకేం ప్రాబ్లం రాలేదు కాబట్టి చంద్రబాబుని ఏం చేయలేదుగా.
హ్మ్. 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 హ్మ్.
jagan సిబిఐ దర్యాప్తు అడిగినా చేయలేదుగా, ఈడీ దర్యాప్తు అడిగినా చేయలేదుగా.
హ్మ్.
అప్పుడైతే jaganకి వ్యతిరేకం కదా బాబుకి వాళ్ళు, అయినా కూడా చేయలేదు వాళ్ళు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఆంధ్ర విషయంలో వాళ్ళు వేచి చూసే ధోరణితో ఉంటారు, ఇద్దరిని దూరం చేసుకోరు.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం కూటమిలో ఉండి దూరం కాదు, వైసీపీ కూటమి బయట ఉండి కూడా ఇది ఉంటుంది.
హ్మ్. మరొక కోణంలో ఐఎన్‌డీఏలోకి వెళ్ళి ఒక ఎనిమిది పార్టీల మద్దతు తీసుకొని కాంగ్రెస్‌ని ఇరుకున పెట్టే ఒక మైండ్ గేమ్ ఏమన్నా jagan మొదలెట్టారా?
అట్టేం లేదు. ఇప్పుడు ఏఐఏడిఎంకే దాంట్లో లేదు, అట్లాగే ఇంకోటి ఏదో ముస్లిం పార్టీ ఉంది, అది కూడా దాంట్లో లేదు.
హ్మ్. లేదు. హ్మ్. హ్మ్.
అక్కడ ఓవైసీ కొన్ని కాంగ్రెస్లో లేదుగా.
కానీ కాంగ్రెస్‌కి మద్దతుంది కదా! ఏఐడీఎంకే కాంగ్రెస్ అహా!